హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. Welcome back to our channel Geethu Himu vlogs. ఈరోజు అయితే నేను ఇంట్లో Dream Cake అయితే చేస్తున్నాను. డ్రీమ్ కేక్తో పాటు జార్ కేక్స్ కూడా చేస్తున్నాను అనమాట. నాకైతే ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే కేక్స్ అయితే తయారు చేయడం అయితే వచ్చేసింది. చాలా పర్ఫెక్ట్గా అయితే, అంటే కేక్ స్పాంజీ ఉంటుంది కదా, చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. చాలా ఎక్కువ మంది కేక్స్ తయారు చేసేవాళ్ళు స్పాంజీ సరిగా రాక బయట కొని క్రీమ్ అప్లై చేసేసి కూడా అమ్ముతూ ఉంటారంట. కానీ కేక్ చేసేటప్పుడు మంచి మెజర్మెంట్స్ అనేవి యూస్ చేసుకొని చేశారంటే చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఈరోజు నేను ఇంట్లో ఒక వన్ కేజీ కేక్ వరకు అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే వన్ కేజీ కేక్ అయితే ఒక టూ కప్స్తో అయితే గోధుమ పిండి అయితే తీసుకున్నాను. అంటే మైదా పిండితో అస్సలు చేయటం లేదు, గోధుమ పిండి చేస్తున్నాను. ఎందుకంటే నాకు గోధుమ పిండితో కూడా చాలా బాగా వస్తున్నాయి, అందుకని చెప్పేసి గోధుమ పిండి మాత్రమే యూజ్ చేస్తున్నాను. ఎందుకని ఇంట్లో మేమే తింటాం కదా అని చెప్పేసి నేనైతే టూ కప్స్ కన్నా అంటే పర్ఫెక్ట్గా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అనేది తీసుకున్నాను అనమాట. త్రీ హండ్రెడ్ గ్రామ్స్ గోధుమ పిండి తీసుకుంటే ఇంకా హండ్రెడ్ గ్రామ్స్ అయితే కోకో పౌడర్ అయితే తీసుకోవాలి. ఇంకా అందులోనే బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా కూడా తీసేసుకొని అవన్నీ బాగా కలిపి పక్కనైతే పెట్టాలి. ఇవన్నీ కూడా వెట్ ఇంగ్రీడియంట్స్ అనమాట. వెట్ ఇంగ్రీడియంట్స్ పక్కన పెట్టి ఇంకా డ్రై ఇంగ్రీడియంట్స్ కూడా చూడాలి ఒకసారి. చూస్తున్నారు అంటే బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా అవి కూడా మెజర్మెంట్స్తో వేస్తారంట. కానీ నేను ఎప్పుడు కూడా మెజర్మెంట్స్తో అయితే వేయలేదు. నాకు నా అంచనానైతే నేనైతే వేసేస్తున్నాను. ఎప్పుడు కూడా నేను ఫస్ట్ నుండి కేక్ చేస్తున్నాను, ఫస్ట్ నుంచి కూడా అలానే చేస్తున్నాను. కానీ కాకపోతే ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేస్తే హాఫ్ టేబుల్ స్పూన్ అయితే బేకింగ్ సోడా వేస్తే సరిపోతుంది. కానీ నేనైతే ప్యూర్ వెజ్ కేక్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే ఫస్ట్ అయితే షుగర్ పౌడర్ అయితే తీసుకోవాలి. షుగర్ పౌడర్ దేంతో తీసుకున్నామో దాంతోనే మనమైతే పెరుగు అయితే తీసుకోవాలన్నమాట.
ఒక
ఇంకా షుగర్ పౌడరు పెరుగు బాగా కలిసినట్టు కలిపి అందులో కొంచెం వెనీలా ఎసెన్స్ కూడా వేసేసుకొని ఆయిల్ కూడా వేసుకొని బాగా కలిపి, ఇంకా ఆల్రెడీ డ్రై ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, డ్రై రెండు కూడా కలిపి కలిపిన తర్వాత చూస్తున్నారా కన్సిస్టెన్సీ అనేది అలా వస్తుంది కదా.
చో
అందులో అయితే కొంచెం కొంచెం వేసుకుంటూ మనమైతే మనం కేక్ ఎలా కన్సిస్టెన్సీ యూజ్ చేస్తామో అలా అయితే చేసుకోవాలన్నమాట.
ఈ
నాకైతే కొంచెం కష్టం అవుతుంది, ఎందుకంటే ఫస్ట్ టైం నేనైతే వన్ కేజీ అయితే చేస్తున్నాను. వన్ కేజీ కన్నా కొంచెం ఎక్కువగానే ఉంటుంది, కానీ తక్కువగా అయితే అస్సలకే ఉండదు. లాస్ట్ టైం మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చేశాను, అప్పుడు కూడా ఆల్మోస్ట్ వన్ కేజీ వరకు అయితే చేశాను. పర్లేదు, అంటే నాకైతే చేయగలను అనే కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది. ఇంకా మా ఫ్రెండ్ అయితే వచ్చింది, ఇంకిద్దరం కలిసి అయితే కేక్ స్పాంజ్ అయితే చేసేసామన్నమాట. అలా కలపడం ఏదైనా అన్నీ కూడా మా ఫ్రెండ్కే చెప్పేశాను, తనైతే అన్నీ కలిపేసేది అనమాట.
మాట
నాకైతే కలపడానికి almost ten to fifteen minutes అయితే టైం పట్టింది. ఎందుకంటే అక్కడ ఏం అంటే చిన్న చిన్న ఉండల్లా కానీ ఏం ఉండకూడదు కదా, మనకి కన్సిస్టెన్సీ అనేది చాలా స్మూత్గా రావాలి. అలా రావటానికి చాలా టైం అయితే పట్టింది. ఇంకా మా ఫ్రెండ్ ఒక సైడ్ ఇలా ప్రిపేర్ చేస్తుంటే నేనైతే కేక్ బేస్లు ఉంటాయి కదా, ఆ బౌల్స్కి అయితే బటర్ అయితే మొత్తం అప్లై చేసేసాను అనమాట. ఇంకా కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా, అలా అయితే ఉండాలి. ఇదే చాక్లెట్ కేక్ కింద తీసేసుకుంటారనమాట. ఇంకా నేను చెప్పాను కదా, నేను Dream Cake అయితే కొత్తగా అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే ట్రెండ్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి నేనైతే Dream Cake కూడా ట్రై చేద్దామని చెప్పి అయితే ట్రై చేశాను. ఇంకా టూ బౌల్స్లో అయితే కేక్స్ అయితే చేసుకున్నాను. చూస్తున్నారా ఎంత స్పాంజీగా వచ్చాయంటే చాలా స్పాంజీగా వచ్చాయండి. నాకైతే అసలు చాలా బాగా నచ్చింది. అది కూడా గోధుమ పిండితో చేశాను. అంటే బెల్లం వేసుకుంటే బాగుండు, కానీ నేను ఎందుకంటే బెల్లం వేయలేదు. బెల్లం వేసినా కూడా సేమ్ అలానే వస్తాయి. ఎందుకు వేయలేదంటే బెల్లం అంటే ఇప్పుడు Dream Cake చేస్తాను కదా, కొంచెం ఫ్లేవర్ ఎలా ఉంటుందో మర్చిపోతామేమో, అంటే ఫ్లేవర్ తెలియదేమో, బెల్లం ఫ్లేవర్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా, అలా అని చెప్పి నేనైతే వెయ్యలేదు. లేదంటే బెల్లంతో చేస్తే ఇంకా హెల్తీగా అయితే ఉంటుంది. చూస్తున్నారా, లేయర్స్ అయితే కట్ చేస్తున్నాను. లేయర్స్ కూడా చాలా బాగా వస్తుందండి. ఎక్కువ లోన్ అయితే ఎక్కువ బబుల్స్ కూడా ఎక్కువ ఏం రాలేదు, చూడండి మీకే తెలుస్తుంది. ఇంకా Dream Cake కోసం అయితే నేనైతే ఒక బౌల్ అయితే తీసేసుకున్నాను. మళ్ళీ సేమ్ బౌలే తీసేసుకొని అందులో ఒక లేయర్ కట్ చేసేసి ఫస్ట్ అయితే షుగర్ సిరప్ అయితే వేసేసానండి. షుగర్ సిరప్ కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. షుగర్ సిరప్ వేసిన తర్వాత మనమైతే అసలు యాక్చువల్గా ఏదైనా వేసే కేక్ చేసేటప్పుడు ఏం వేసిన వెంట వెంటనే అయితే ఒక one or two minutes gap అయితే ఇవ్వాలంటే, నాకైతే ఆ విషయం తెలియక నేనైతే వెంట వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ వేసేస్తున్నాను. సో నాకు దానివల్ల కొంచెం అంటే కేక్ అనేది డిఫరెంట్గా అయితే వస్తుంది. టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుందండి. ఇంకా షుగర్ సిరప్ వేసిన వెంటనే విప్పింగ్ క్రీమ్ అయితే వేసుకోవాలన్నమాట. విప్పింగ్ క్రీమ్ అయితే నా దగ్గర కొంచెం తక్కువ ఉందని చెప్పి నేను తక్కువ వేసాను. ఇంకా విప్పింగ్ క్రీమ్ వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత చాక్లెట్ సిరప్ అయితే వేయమని చెప్పారు. కానీ నేనేం చేశానంటే ఇప్పుడు టైం సరిపోదులే అని చెప్పేసి అయితే డైరెక్ట్గా వేసేసాను. అందుకే చూస్తున్నారు కదా వైట్ కలర్ అంటే విప్పింగ్ క్రీమ్ ఆ రెండు కొంచెం కలిసిపోయాయి అనమాట. కానీ ఏం కాలేదు, ఫ్రిడ్జ్లో పెట్టి తినేటప్పుడు చాలా బాగుంది. ఒక త్రీ అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టి తింటే టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంకోటి ఏంటంటే నేనైతే విప్పింగ్ క్రీమ్ కరెక్ట్గా యూస్ చేయట్లేదు, పౌడర్తో చేస్తున్నాను కదా. పౌడర్తో చేస్తే అసలుకే సరిగా రాదంట. రీసెంట్గా నా ఫ్రెండ్ అయితే నాకు సజెస్ట్ చేసింది, వెంకీ నువ్వు విప్పింగ్ క్రీమ్ కరెక్ట్గా తీసుకోవట్లేదు, అది మంచి ప్రోడక్ట్ కాదు అని చెప్పి అయితే చెప్పింది. ఎందుకంటే మా ఫ్రెండ్ అయితే కే అంటే బేకింగ్ క్లాసులకి అయితే వెళ్తుంది. అందుకే నా కేకులు అన్నీ చూసి నీ కేక్ అన్నీ చాలా బాగా చేస్తున్నావు కానీ విప్పింగ్ క్రీమ్ ప్రాసెస్ అనేది నీది కరెక్ట్గా లేదు అని అయితే చెప్పింది. నెక్స్ట్ టైం అయితే ఎక్కడ దొరుకుతుందో అని చెప్పి ఖచ్చితంగా మొత్తం అంతా తిరిగి అయితే విప్పింగ్ క్రీమ్ అయితే తెచ్చి ఇంట్లో అసలు ఏ చిన్న ఇది కూడా లేకుండా అయితే చేస్తాను. ఇంకా Dream Cake అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత ఇంకా ఇలా జార్ కేక్స్ అయితే చేస్తున్నాను. జార్ కేక్స్ ప్రాసెస్ అనేది ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో అయితే పోస్ట్ చేశాను, చూడకపోతే ఒక్కసారి చూడండి. జార్ కేక్స్ టేస్ట్ అయితే చాలా బాగుందండి, అసలు మామూలుగా లేదు టేస్ట్. నేను జార్ కేక్స్ అయితే ఆల్మోస్ట్ ఒక టెన్ ఇలా చేశాను.
కానీ అందరికీ ఒక్కొక్కటిలా, అంటే నా ఫ్రెండ్స్కి అలా అందరికీ ఒక్కొక్కటిలా అయితే ఇచ్చాను. ఎందుకంటే వాళ్ళ టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తే నేను దాన్ని బట్టి ఇంకా కొత్తగా అసలు ఏమైనా చేయగలనా, నేను చేయగలనా చేయలేనా నేను తెలుసుకోవచ్చు అని చెప్పి అయితే ఈసారి అయితే ఇచ్చాను. కానీ అందరూ అయితే మంచి రివ్యూ ఇచ్చారండి. చాలా బాగుంది వెంకీ, చాలా అంటే చాలా బాగుంది. అలా అని చెప్పి నేను ఎక్కువగా షుగర్ కూడా యూజ్ చేయలేదండి. జార్ కేక్స్లో షుగర్ సిరప్ అనేది వేయలేదు. ఒక ఒక టూ సీసాస్లో అయితే వేసాను. ఎందుకంటే టేస్ట్ ఎలా ఉంటుందో అని చెప్పేసి. అవైతే ఇంకా చాలా బాగున్నాయండి. కానీ కొంచెం షుగర్ తక్కువ వేస్తే పిల్లలు పిల్లలకు కొంచెం మనం హ్యాపీగా ఇచ్చేయచ్చు కదా అని చెప్పేసి అయితే నేనైతే కొంచెం తగ్గించి అయితే వేసాను అన్నిట్లో. కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. డ్రీమ్ కేక్ని అయితే పది పది సార్లు అలా తీసి చూసాను, కానీ అది గడ్డ కట్టలేదని, అంటే మన చాక్లెట్ పగులుతుంది కదా, అలా అయితే పగలలేదండి. ఇంకా చూస్తున్నారా, పైన అయితే కోకో పౌడర్ అయితే జల్లాను. నేను కోకో పౌడర్ వేసిన తర్వాత మా పాప అయితే మొత్తం అంతా కూడా కోకో పౌడర్ అంతా చేయితో మొత్తం రుద్దిందనమాట ఆ కేక్తో. ఇంకా టేస్ట్ అంటారా, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పచ్చు. ఏ కేక్ టేస్ట్ కూడా ఇంత బాగుండదు, అంత బాగుందండి టేస్ట్ అయితే. మేనల్లుడు చెప్తాడు, మీరే చూసేయండి.
నోట్లో నిండిపోయింది.
అవునా, బాగుందా?
సూపర్. ఎలాగమ్మా?
బాగుందా?
యమ్మీ టేస్టీ.
యమ్మీ. చెప్పు ఎలా ఎలా ఉందో ఒకసారి చెప్పు, ఇంకోసారి చెప్పేస్తాను చెప్పేస్తాను.
చెప్పమ్మా. యమ్మీ
యమ్మీ యమ్మీ చెప్పు, అటు చూసి చెప్పు.
టేస్టీ. యమ్మీ టేస్టీ.
యమ్మీ.
ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుందండి. మస్ట్ ట్రై అని చెప్పచ్చు. ఇంట్లోనే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంత టేస్ట్గా బయట అయితే కొన్నా కూడా ఇంత టేస్ట్గా అయితే ఉండదని అయితే నేనైతే అనుకుంటాను. ఈ వీడియో ఎంతవరకు చూసారు కదా, ఒక్క లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. మీకోసం మంచి మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. Bye bye.